తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలు రెండు వందల కోట్ల ఉచిత ప్రయాణాలు పూర్తి చేసిన సందర్భంగా ఉచిత ప్రయాణాల ద్వారా మహిళలకు ఆరు వేల ఆరు వందల ఏనాబై కోట్ల రూపాయలు లబ్ది చేకూరడంతో సంతోషం వ్యక్తం చేసిన మహిళలు విద్యార్థులు. ఈ సందర్భంగా నిర్మలజగ్గారెడ్డి ఆర్టీసీ అధికారులు మహిళలు విద్యార్థులతో కలిసి కేక్ కట్ చేసి సంబరాలు జరిపారు. R T C regional manager Vijay Bhaskar, depot manager Upendra ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో టీపీసీసీ ప్రధాన కార్యదర్శి తోపాజి అనంతకిషన్, సీడీసీ చైర్మన్ రాంరెడ్డి, ఆత్మ committee chairman Prabhu, market committee chairman Ramchander Naik, youth Congress కార్యదర్శి కూన సంతోష్, నియోజకవర్గ ఇన్ఛార్జి ఆంజనేయులు, కంది సదాశివపేట మండల కాంగ్రెస్ అధ్యక్షులు మోతిలాల్ నాయక్, సిద్దన్న, ఆర్టీసీ సిబ్బంది ప్రయాణికులు విద్యార్థులు పాల్గొన్నారు.
గ్రామం. నేను తారా కాలేజ్లో చదువుతున్నాను. డైలీ కాలేజ్కి రావడానికి మాకు టీఎస్ఆర్టీసీ ఎంతో సహాయం చేస్తుంది. దీని ద్వారా మేము పొద్దున సాయంత్రం ఉచిత బస్సులో రాగలుగుతున్నాము. సుమారుగా నెలకి రెండు వేల నుంచి మూడు వేల వరకు మాకు ఖర్చులకు మిగులుస్తున్నారు. అలాగే సంవత్సరానికి పదివేల నుంచి పన్నెండు వేల పన్నెండు వేల వరకు మిగులుస్తున్నారు. రోజు ఉదయాన్నే లేచి అమ్మ నాన్నల మొహం చూడడం, వాళ్ళ ఇబ్బందిలో ఉండి వాళ్ళ ఇబ్బందుల మొహాలలో మేము వాళ్ళని అడుక్కోవడం, కొంచెం దీని ద్వారా మాకు చాలా సహాయం చేశారు. సహాయం చేసినందుకు రేవంత్ రెడ్డి సార్ గారికి, అలాగే మా డిస్ట్రిక్ట్ ఎమ్మెల్యే గారు మేడం గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే బస్ డ్రైవర్స్ అండ్ కండక్టర్స్కి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మమ్మల్ని ఓపికతోని గమ్యాన్ని చేరుస్తున్నారు. ఇలాగే ముందు ముందు ఇంకెన్నో మంచి పథకాలను అందించాలని గవర్నమెంట్ని కోరుతున్నాను. Thank you for this opportunity.
మాకు చాలా గరీబ్ వాళ్ళం మేడం. మేము రోజు వచ్చుకుంటా పోతాం, చాలా ఇబ్బంది పడుతున్నాం మేడం. లేని మేడం, మేము కూలి పని చేసుకుంటా వచ్చుకుంటా వెళ్తాం మేడం. ఇళ్ళల్లో పని చేసుకుంటాం మేడం. మేము ఎక్కడెక్కడ పొద్దున వచ్చి పొద్దున్నే వెళ్ళిపోతాం మేడం. మేము మాకు చాలా భయం ఉంటుండే మేడం ముందు, ఇప్పుడు కొద్దిగా మంచిగానే వెళ్ళిపోతున్నాం మేడం. వచ్చుకుంటా పోవాలంటే ఎంతో భయం అవుతుండే, ఇప్పుడు చాలా పర్వాలేదు మేడం, వచ్చుకుంటా పోతున్నాం. బీద వాళ్ళం మేడం, మమ్మల్ని ఆదుకోండి మేడం, ఎవరు ఆదుకుంటున్నారు? ఇక్కడ రేవంత్ రెడ్డి సార్ మాకు ఇల్లు ఇచ్చిండు, అక్కడ ఇల్లు కట్టుకుంటా ఇక్కడ వచ్చుకుంటా పోతున్నాం మేడం. మేము ఏమి లేని వాళ్ళం మేము మేడం. నాకు ఇద్దరు బి- నాకు ముగ్గురు బిడ్డలు మేడం, వాళ్ళని చదివించుకుంటున్నాం మేడం. నా బిడ్డ నేను ఇద్దరం వచ్చి ఇళ్ళలో పని చేసుకొని వెళ్ళిపోతున్నాం మేడం. రోజు రోజు వచ్చి మాకు చాలా బాధ ఉన్నది మేడం. మాకు ఆదుకునేటోళ్ళు ఎవరు లేరు మేడం. నమస్కారం.
రెండు సంవత్సరాలకు ఇంకొక రెండు నెలలు మాత్రమే మనకు తక్కువగా ఉంది. ఆరు వందల ఎనభై రోజుల్లో సుమారుగా మనకు రెండు వందల కోట్ల మంది మహిళలు ఇట్టి ఉచిత సౌకర్యాన్ని వినియోగించుకోవడం జరిగింది. ఇది ఏ రాష్ట్రంలో కూడా ఇంత జరగనటువంటి అతిపెద్ద మనకు పథకం ఇది. దీని ద్వారా సుమారుగా ఆరు వేల ఆరు వందల ఎనభై కోట్ల రూపాయలు వారికి ఇది వారికి ఆదా అవుతూ ఉంది. అంటే వారి ఖర్చు చేసుకునేటువంటి రోజువారీ డబ్బుల్లో ఈ ఆర్టీసీ మీద చేసేటువంటి ఏదైతే ఖర్చు ఉందో వారి సొంతానికి వాడుకునేందుకు ఇట్టి అవకాశం అనేది ప్రభుత్వం కల్పించినందుకు గాను ప్రభుత్వానికి ఆర్టీసీ తరఫున ప్రత్యేకంగా ఈ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇది.
ఆరు వందల ఎనభై కోట్లు రాష్ట్రం అంతా కూడా ఆదాయమైంది. అదంతా ఎవరు భరించిండ్రు?
ఈ ప్రభుత్వం అంటే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అలాగే రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, క్యాబినెట్ మంత్రులందరూ కూడా కలిసి మీకు ఇచ్చిన మాట ప్రకారంగా ఆరు గ్యారెంటీలు ఏ విధంగా ఇచ్చిండ్రో ఆ గ్యారెంటీల్లో మొట్టమొదటిది మనకు అందించిన ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. నలభై ఎనిమిది గంటల్లోనే మనకు ఆ పథకం అందించారు. అంటే మహిళలను ఏ విధంగా చూస్తే మరి ఎలా ఉంటుందనేది నిరూపించింది ఈ ప్రభుత్వము. ఎక్కడైనా కానీ మహిళలను మంచిగా చూసుకుంటే సిరి సంపద ఉంటుంది. స్త్రీని ఎక్కడ గౌరవిస్తే అక్కడ సిరి సంపదలు ఉంటాయి. అవన్నీ కూడా తూచా తప్పకుండా మన ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు. మొట్టమొదటి రవాణా సౌకర్యం మహిళలందరికీ ఫ్రీ. మరి ఇప్పుడు మహిళలు మాట్లాడిండ్రు. ఇప్పుడు మరి ఈశ్వరమ్మ చక్కగా చెప్పిందమ్మ ఆవేదన. అట్లా ఎంతో కోట్ల మంది ఉన్నారు, లక్షలు కాదు కోట్ల మంది రాష్ట్రంలో ఉన్నారు. నాకు తెలిసి హైదరాబాద్లో ఒక పని మనిషిగా సంగారెడ్డి నుంచి రోజు ఆరు గంటలకి బస్ ఎక్కి అక్కడ ఎనిమిది గంటల పని చేసుకొని మళ్ళా రెండు గంటల బస్ ఎక్కి మళ్ళీ సంగారెడ్డికి వస్తుంది. ఎందుకమ్మా నువ్వు అట్లా వస్తున్నావని అడిగితే, రేవంత్ రెడ్డి గారు ఫ్రీ బస్ చేసిండ్రు, రూపాయి పెట్టకుండా వస్తున్నా తల్లి. అదే సంగారెడ్డిలో చేసుకోవచ్చు, సంగారెడ్డిలో వెయ్యి రూపాయలు ఇస్తారు, ఇక్కడ నాకు నాలుగు వేలు ఇస్తున్నారు. మరి నెలకు నాలుగు వేలు అట్లా రెండు ఇల్లు చేసుకుంటున్నా నెలకు ఎనిమిది వేలు వస్తున్నాయి. సంగారెడ్డిలో చేస్తే రెండు రెండు వేలే వస్తాయి, హైదరాబాద్లో చేస్తే ఎనిమిది వేలు వస్తున్నాయి. నాకు భర్త లేడు, ముగ్గురు ఆడపిల్లలు, కాబట్టి ఈ విధంగా కష్టం చేసుకున్న పిల్లలను సుఖంగా నడుపుతున్నా అని చెప్పడం జరిగింది. ఒక ఉదాహరణే కాదు, ఇప్పుడు మేడం కూడా చెప్పారు చక్కగా, ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడుతుంది. కొందరు ఏమంటారంటే ఇక ఉంటారు కదా, చా పని చేయని చేత కాదు కానీ ఎన్నో చెప్పడానికైతే నోరైతే ఉంటుంది. మరి గతంలో వాళ్ళు ఏమీ చేయలేదు. ఏం చేసిండ్రు? నెలలో రెండు సార్లు బస్ ఛార్జీలు పెంచిండ్రు. పెంచిండ్రా లేదా? ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చి బస్ ఛార్జీలు పెంచిండ్రా? మగవాళ్ళకి అడుగు, ఆడవాళ్ళంటే ఫ్రీగా ఉన్నారు, మగవాళ్ళు ఇక్కడ ఉన్నారు. బస్సు పెంచిండ్రా ఛార్జీలు? గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి ఒక్కసారైనా పెంచిండ్రా? సంవత్సరంన్నర అయింది, ఒక్కసారి పెంచలే. కానీ వాళ్ళు నెలలో రెండు సార్లు పెంచి ఏం చేస్తుండ్రని అడుగుతున్నారు. కాబట్టి ప్రజలందరికీ తెలుసు ఏం చేస్తున్నారు, ఎట్లా నడుపుతున్నారు అనేది. వాళ్ళు చేసిన అప్పులు కట్టుకుంటూ ఇచ్చిన గ్యారంటీలను చేసుకుంటూ పోతుంది ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం. మనమందరం కూడా గ్రహిస్తున్నాము. అదే కాకుండా కోట్ల రూపాయల ఆదాయం. ఇప్పుడు ఒక అమ్మాయి మాట్లాడింది, మేము బస్సుకు పాస్ పైసలు అడగాలంటే నెల నెలకు అడగాలంటే మాకు బాధ అవుతుండే, అమ్మ నాన్న కూలీ చేసుకొని మాకు బస్ పాసులు కట్టాలంటే వాళ్ళు బాధ అవుతుండే, ఆ పైసలు కూడా మిగులుతున్నాయి. ఇవే కాకుండా మరి మహిళలకి ఎన్నో సౌకర్యాలు చేస్తూ ప్రభుత్వం సన్న బియ్యం మాట ఇవ్వలేదు ప్రభుత్వం. సన్న బియ్యం ఈరోజు ఉందంటే మరి గతంలో ఏ ప్రభుత్వం కూడా చేయలేని పథకం. ఎంత భారమైనా కానీ ప్రజలకు చేయాలనే ప్రభుత్వం ఈ ప్రభుత్వము ఇందిరమ్మ ప్రభుత్వం అని మనందరికి కూడా తెలిసిన విషయం. మీ అందరు కూడా మంచి ఆశీర్వదించాలి. ఇప్పుడు టీచర్ అడిగిండ్రు, మగపిల్లలకు స్టూడెంట్స్ అందరు కూడా ఫ్రీ పాస్ ఇవ్వాలి, ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ. అలాగే సీనియర్ సిటిజన్ తల్లి తప్పకుండా ఇప్పుడు చేస్తున్న ఈ ప్రభుత్వాన్ని మీ చేతిలోనే ఉంది. వచ్చే ప్రభుత్వం మీరే మళ్ళీ ఈ ప్రభుత్వాన్ని తీసుకొస్తే తప్పకుండా ఆ పథకం కూడా నెరవేరుస్తారు. ఎందుకంటే ఇప్పుడు గత ప్రభుత్వం చేసిన అప్పులు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఏం మాట ఇవ్వము. మరి వచ్చే ప్రభుత్వం కూడా మళ్ళా వచ్చే ఇదిలో ఎలక్షన్ తర్వాత ఈ ప్రభుత్వాన్ని మీరు ఎన్నుకుంటే తప్పకుండా అది కూడా నెరవేర్చే ప్రయత్నం నెరవేరుస్తాం కూడా, ప్రయత్నం కాక నెరవేర్చే ఇదిలో ఉంటామని తెలియజేసుకుంటున్నాను. మరి ఇన్ని చేస్తున్న ప్రభుత్వం చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. పదహారు పదహారు నెలల్లోనే చాలా చేసినాం. మరి ఇప్పుడు ఈశ్వరమ్మ ఏడ్చింది, నాకేమీ లేదు, నేను చాలా బిడ్డరాను. అట్లా చాలా మంది ఉన్నారు. ఎవరికైతే ఇళ్ళ స్థలం ఉందో ఇల్లు కట్టించుకోవడానికి ఐదు లక్షలు మరి ఇచ్చి ఇల్లు కట్టిస్తుంది. నీకు కూడా ఈశ్వరమ్మ ఇల్లు కావాలంటే మీ ఊర్లో స్థలం ఉంటే నేనే నేను రికమెండేషన్ చేసి నీకు తప్పకుండా ఇల్లు కట్టిస్తా. అంటే ఎవరైనా ఉండని లేని వాళ్ళకు ఇంకోటి గ్రహించండి, లేని వాళ్ళకే చెప్పడం కాదు, ఈ పార్టీ ఆ పార్టీ అనుకుంటా చేసేది కన్న తల్లిలాగా చేస్తుంది కాంగ్రెస్ పార్టీ, అది కూడా గ్రహించండి. ఎవరైనా అంటున్నారా అధికారులు వచ్చి కానీ నాయకులు వచ్చి కానీ నువ్వు నాకు ఓటేయలేవు, నీ నువ్వు మా పార్టీ కాదు అంటున్నారా? ఈ ప్రభుత్వం వచ్చినాక ఎవరన్నా అన్నారా మాట? అనలేదు. కాబట్టి మీరందరూ కూడా గ్రహించాల్సిన విషయం ఉంది. మరి ఏదున్నా మహిళలకి.